భగవద్భక్తులతోడి సంగము దొరకమంటే దొరికేది కాదు. అది వదులుకోకు జీవితంలో. అందుకే సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. భగవద్భక్తులతో విరోధం పెట్టుకోవడం భగవంతుని యొక్క విరోధానికి చాలా తేలికైన మార్గం. మీకు నేను ఇంత పెద్ద ఉపన్యాసం అక్కర్లా, ఒక ఉదాహరణ చెప్తే మీకు అర్థమైపోతుంది. ఏదో నేను మా ఇంట్లో కూర్చున్నాను అనుకోండి, మీరు నాకు అంటే ఉదాహరణకు చెప్తున్నాను, నేను తెమ్మని ఎవరిని అంటలేదు సుమండి. ఏదో మామిడి పళ్ళ బుట్టోట పట్టుకొచ్చారు. వస్తే నా మనవడు ఆడుకుంటూ ఆడుకుంటూ అలా వెళ్ళి, మామయ్య మామయ్య నాకు ఆ మామిడి పండు పెట్టవా అన్నాడు. ఏదో నా దగ్గరికి వచ్చి ఆ మామిడి పళ్ళు ఇస్తే నేను ఆ మామిడి పళ్ళు చూసి సంతోషపడిపోయి వాళ్ళ ఊరు వచ్చి 3 రోజులు ఉపన్యాసం చెప్పడానికి ఒప్పుకుంటానని ఆయనకు ఒక మనసులో అభిప్రాయం, అందుకు తెచ్చాడు ఆ బుట్ట అనుకోండి. అలా అందరూ తెస్తారని కాదు సుమండి నా ఉద్దేశం, ఏదో ఉదాహరణ చెప్పాలి కాబట్టి చెప్పాను. అందుకు తెచ్చాడు ఆ బుట్ట అనుకోండి. ఇప్పుడు ఈ పళ్ళు ఈ పిల్లాడికి ఇచ్చేస్తే ఆయనకేమి ఇవ్వను? అందుకని ఇది నీకు కాదు లేవా మీ తాతగారికి, నీకు కాదు అని ఇవ్వలేదు. ఆ పిల్లాడి చేతులు తోహించాడు. వాడు ఏడుస్తూ తాతగారి దగ్గరికి వెళ్ళాడు. ఎరా నాన్న ఏడుస్తున్నావు అని ఎత్తుకున్నాడు తాతగారు. తాతగారండి తాతగారండి, బయట ఓ మామయ్య వచ్చాడండి, మామిడి పండు అడిగానండి, పెట్టనన్నాడండి, మామిడి పళ్ళు బాగున్నాయి, లోపలికి వెళ్ళరా మీ అమ్మమ్మ మీ నాయనమ్మ పెడుతుంది అని పంపించాడు. బయటకు వచ్చాడు. ఏం కావాలి? అయ్యా మామిడి పళ్ళు బుట్ట తెచ్చానండి మీకోసం, మా తోటలో బోలెడన్ని మామిడి పళ్ళు ఇంట్లో ఉన్నాయి, ఎందుకు అవన్నీ, నేనైనా ఎవరికన్నా ఇవాళ నువ్వే వెళ్ళిరే. అసలు మాటే మాట్లాడలేదు. ఆ వెనక ఇంకొకడు వచ్చాడు, ఆయన అసలు వెళ్ళాడు ఆ ఊరు, ఎందుకంటే దానికి ఒక ప్రయాణ సౌకర్యం లేదు, ఏమీ లేదు. కానీ ఆయన వచ్చి ఏం చేశాడంటే మళ్ళీ మనవడు వెళ్ళాడు. మామయ్య మామయ్య ఒక్క మామిడి పండు పెట్టే, ఒకటేమిటి 4 తీసుకోవయా, ఆ కాగితాలు తాళ్ళు తప్పెట్లు విప్పేసి 4 మామిడి పళ్ళు చేతిలో పెట్టాడు. ఇప్పుడు ఆ పిల్లాడు పట్టుకుని తాతగారండి తాతగారండి బయట వచ్చిన మామయ్య నాకు 4 మామిడి పళ్ళు ఇచ్చాడు తాతగారండి, నేను సంతోషంగా వెళ్ళాడు. అబ్బో చాలా సంతోషం రా నాన్న ఎత్తుని, ఏమయ్య బాగున్నావు, కూర్చో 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 కూర్చో, ఏమిటి ఇలా వచ్చావు? అయ్యా ఒక్క 3 రోజులు మా ఊరు, తప్పకుండా వస్తాలేవయ్యా, ఎన్నో మాటలు అడిగావు, ఎప్పుడు రమ్మంటావు? వచ్చేను రా, వస్తానులే, 3 రోజులు ఖాళీ ఉన్నాయి, వస్తాను, 3 రోజులు రాసుకో. ఎందుకని అప్పుడు అవే మామిడి పళ్ళు, ఇప్పుడు అవే మామిడి పళ్ళు. మనవడి సంతోషం తాతకి ద్విగుణీకృతమైన సంతోషం. మనవడు ఏడిస్తే పడుబమ్మనడ బుట్ట, మాటే మాట్లాడలేదు. భగవద్భక్తులతోడి సహవాసము భగవంతుని యొక్క అనుగ్రహమునకు ప్రధాన హేతు. భగవద్భక్తులతోటి విరోధము భగవంతుని యొక్క విరోధమునకు ప్రథమ హేతు. అందుకే శంకర భగవత్పాదులంతటి వారు సత్పురుషులతోటి సంగమును పెంచుకోండి అని శాసనం చేసి మరీ మాట్లాడతారు. ఆ ధర్మానురక్తి లోకమునందు కలగాలి. ఇక మీరు ఎన్ని రక్షక భట వ్యవస్థలు పెట్టండి, ఎంతమంది పోలీసుల్ని పెట్టండి, ఎంతమంది గూఢచారుల్ని పెట్టండి, భగవద్గీత మీద ప్రమాణం చేసి నిజం చెప్తున్నాను అంటూ అబద్ధం చెప్తే ఎవరు పట్టుకోగలరు?
మీరు ఒక్కటి ఆలోచించండి, నా ఎదురుగుండా ఉన్నటువంటి బల్ల మీద భగవద్గీత అన్ని అధ్యాయాల వ్యాఖ్యానాలు, మహాభారతం, రామాయణం అక్కడ ఉన్నా కూడా నేను బల్ల కింద చెయ్యి పెట్టి డబ్బు తీసుకోకుండా నన్ను ఆపలేవు. కానీ ధర్మమునందు నాకు అనురక్తి ఉందనుకోండి, అవేమీ ఉండక్కర్లేదు, నేను గాడి తప్పను. అందుకే అసలు లోకములో శాంతి అన్న మాటకు అర్థం ఏది అంటే ధర్మాచరణమే. ఎవడి ధర్మం వాడు ఆచరించాడు అనుకోండి, లోకంలో శాంతి భద్రతలకు లోటు ఉండదు. అందుకే భక్తి అన్న మాటని మౌఢ్యంతో ఆలోచించవద్దు అని చెప్తారు. భక్తి అన్న మాటకు అర్థం గుడిలోకి వెళ్ళండి, ప్రదక్షిణం చెయ్యండి, పూజ చెయ్యండి, వ్రతాలు పెట్టండి, నోములు చెయ్యండి, వ్రతాలు చెయ్యండి, తప్పని నేను అంటలేదు. ఇవన్నీ కాదు భక్తి. అసలు భక్తి అన్న మాటకు అర్థం భగవంతుడు చెప్పినటువంటి మాట ఆచరించడం. నాకే ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, నేను ఇద్దరినీ దగ్గర కూర్చోపెట్టుకుని ఒకే ధర్మాన్ని నేర్పి వృద్ధిలోకి తెచ్చాను. ఒకడు తన పదవిని అడ్డుపెట్టి లక్షలకి లక్షల లంచాలు పట్టి పెద్ద పెద్ద మేడలు కట్టి నాకు గండబేరుండమన్న అంచు పంచొకటి పట్టుకుని షష్ఠి పూర్తికి వచ్చాడు. రెండో కొడుకు నేను చెప్పినట్టు ధార్మికంగా బతుకుతూ ఓ 2000 అంచున్న పంచె పట్టుకుని వచ్చాడు. ఇప్పుడు నేను కాదనలేను, కానీ ఆ పంచె కట్టుకుంటూ బాధపడుతూ అంటా నా భార్యతో, వాడు నీ చెప్పినట్టు వినడే, ఎవడికి కావాలి ఈ పంచె, ఈ అంచు పంచె నేను అడిగింది. వాడికి ధార్మికంగా బతకడం రాలేదే జీవితంలో, ఆఖరికి వాడు ఏమైపోతాడో అని నాకు బెంగే. ఈ అధర్మం మనిషిని రక్షించదే, వాడు ఎప్పుడో అప్పుడు దెబ్బతింటాడు, అందుకు బెంగ పెట్టుకుంటున్నా అంటాడు. 2000 అంచు పంచె తెచ్చినా రెండో వాడు ధర్మాత్ముడు, తండ్రి పొంగిపోతాడు. ఆ కొడుకు కాళ్ళు పడుతుంటే పరవశించిపోతాడు. ఆ కొడుక్కి ఎంతుంది కాదు, వాడు ధర్మం తెలిసున్నవాడు, పరవశించిపోతాడు. భగవంతుడు ఎలా బ్రతకమన్నాడో అలా బ్రతకడం ధర్మం, అలా బ్రతకడం భక్తి. అంతేకాని భగవంతుడు ఎలా బ్రతకమన్నాడో అదొక్కటి విడిచిపెట్టేసి గుళ్ళు కట్టాను, గోపురాలు కట్టాను, ధార్మికమైన భక్తి అని ఈశ్వరుడు సంతోషించడానికి హేతువు అని శాస్త్రములు తీర్పు చెప్పవు. భక్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే ధర్మమే. అందుకే ఆయన చెప్పినట్టు నేను బ్రతుకుతున్నప్పుడు నాకు ఎందుకు రక్షణ ఉండదు అన్న ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది అంటే ధర్మం అన్న భక్తిలోంచే వస్తుంది. భక్తి ఉందనుకోండి, రెండు ఉంటాయి, ఇవి రెండు పరస్పర విరుద్ధ విషయాలు నిజానికి. ఒకటి పిరికితనం ఉంటుంది, రెండు ధైర్యం ఉంటుంది. నేను ఈ మాట అన్నప్పుడు మీకు అయోమయంగా ఉంటుంది. అంటే పిరికితనం ఉండడం ఏమిటి, ధైర్యం ఉండడం ఏమిటి? ఉంటే పిరికితనం ఉండాలి, లేకపోతే ధైర్యం ఉండాలి. పిరికితనం ధైర్యం రెండు ఒక్కసారి ఎలా ఉంటాయి అంటే భగవద్భక్తి కలిగిన వాడికి ఒక పిరికితనం ఉంటుంది, హెల్దీ ఫియర్ అంటారు.
అది ఆరోగ్యవంతమైన భయం. ఏమిటా భయం అంటే, నేను ఒక తప్పు చేస్తే ఎవడైనా చూశాడా చూడలేదా సంబంధం కాదు. నేను ఒక పని చేసేటప్పుడు ఈశ్వరుడు ఒకడున్నాడు, సంధ్యావందనం మానకూడదు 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 అని ఎన్నో సభల్లో నేను తల కొట్టుకు చెప్పా. నేను ఏ భగవంతుడి గురించి చెప్తున్నానో వాడు ఒకడు చూస్తున్నాడు కదూ, నీ చేస్తున్నానో చెయ్యట్లేదో, అది నీ చెయ్యాలా వద్దా? వాడు ఉన్నాడు అన్నప్పుడు ఒక భయం ఉంటుంది. నేను ఇవాళ ఇది చెయ్యలేదు అంటే నేను వాడికి రేపు పొద్దున్న ఏమని జవాబు చెప్పను? సభల్లో సంధ్యావందనం చెయ్యాలని ఎలా చెప్పను? ఏ అధికారంతో చెప్పను? ఇదొక పిరికితనం, ఇదొక భయం. అది ఆరోగ్యవంతమైన భయం, అది మనిషిని పాడవనివ్వదు. ఇంకొక 10 నిమిషాలు ఆలస్యం అవుతుంది, సభకి క్షమాపణ చెప్తాను, కానీ నా ధర్మం నిర్వర్తించి సభకి వెడతాను. సంధ్యావందనం చేయకుండా వెళ్ళొద్దు. అది హెల్దీ ఫియర్. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఒకప్పుడు భిక్షావందనం చేసి భోజనం పెట్టారు. పెడితే వారు భిక్ష స్వీకరిస్తూ ఒక పప్పు అన్నం నోట్లో పెట్టుకుని అన్నారు, వంటవాడి వంక తిరిగి, పప్పు చాలా బాగుంది, ఏం పప్పు అయ్యా అని అడిగారు. తోటకూర పప్పు అన్నాడు. రెండో రోజు కూడా అదే పప్పు వేశాడు, మూడో రోజు అదే పప్పు వేశాడు, నాలుగో రోజు అదే పప్పు వేశాడు. ఆయన అడిగారు, రోజు తోటకూర ఎక్కడిది అని అడిగారు. మీకు తోటకూర పప్పు ఇష్టమని చెప్పాను, శిష్యులు మోపులు మోపులు తెస్తున్నారన్నారు. ఆహా అంతే అన్నారు ఆయన. ఆ మరునాడు ఆయన్ని భిక్షావందనం చేసి పిలిచారు భిక్షకి. ఆయన తిన్నగా గోశాలలోకి వెళ్ళి గోమూత్రాన్ని ఆచమనం చేసి గోమయాన్ని తీసి నాలుక మీద రాసుకుని వెళ్ళిపోయారు. ఇవాళ భిక్ష చేయట్లేదు అన్నారు. ఒక రోజు అయిపోయింది, 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది, 4 రోజులు అయిపోయింది. భిక్ష చెయ్యవలసిన వేళకి గోశాలకు ఎడుతున్నారు, గోమూత్రం ఆచమనం చేస్తున్నారు, గోమయాన్ని నాలుక మీద రాసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. శ్రీకార్యం, శ్రీకార్యం అంటే పీఠం మేనేజర్ అనొచ్చేమో. ఆ శ్రీకార్యం గబగబా వెళ్ళి సాష్టాంగం చేసి క్షమాపణ చెప్పాడు, ఏదో తప్పు జరిగింది, శ్రీవారు భిక్ష తీసుకోవట్లేదు, ఏం తప్పు జరిగింది మన్నించండి అన్నాడు. తప్పు నీ వల్ల జరగలేదు, వంటవాడి వల్ల జరగలేదు. నేను రేపు పొద్దున్న ఎక్కడికైనా వెళుతూ ఉంటే, ఏదైనా ఊరు వెడితే నా సన్యాసాశ్రమ నామం చంద్రశేఖరేంద్ర సరస్వతి, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాములారు వస్తున్నారనరు, నన్ను చూసి శంకరాచార్యులు వారు వస్తున్నారంటారు. ఈ వేషం కట్టినందుకు శంకరాచార్యుల వారికి ఇచ్చిన గౌరవం ఇచ్చి నేల మీద పడతారు. వేల మంది వచ్చి కూర్చుని నేను చెప్తున్న మాట వింటారు. ఇంద్రియాలకు బానిసల కండి అని చెప్పవలసిన నేను తోటకూర పప్పు రుచికి లొంగి ఏ పప్పు అని అడిగానే, రోజూ పప్పు వేస్తున్నాడే, రేపు ఎక్కడికి వెళ్ళినా సాములారికి తోటకూర ఇష్టమని చెప్పి మోపులు మోపులు తెచ్చి కొన్నాళ్ళకి అకాలంగా ఈ తోటకూర తేలేక చస్తున్నాం, ఇదేం స్వాములారు అంటారే. శంకర భగవత్పాదుల పరువు నా నాలిక వల్ల పోలేదా? ఏ నాలుక రుచికి లొంగిందో దాన్ని 4 రోజులు గోమయంతో శుద్ధి చేసి, గోమూత్రంతో ఆచమనం చేసి శుద్ధి చేశాను. పొరపాటు నాది, ఇక పైన ఎప్పుడూ రుచికి లొంగనన్నారు.
Healthy fear. ఆ పీఠానికి ఆద్యులైన శంకరుల పట్ల వారికి ఉన్న గౌరవం అటువంటిది. అందుకే అంత కీర్తి గణించారు మహానుభావుడు, అపరశివావతారం అయ్యారు. అది ధైర్యాన్ని ఇస్తుంది. ధర్మం అంటే భక్తి. భక్తి ఎవరి పట్ల? భగవంతుడి పట్ల. వాడు ఎలా చెప్తున్నాడో నేను అలాగే బతుకుతున్నాను, నేను ఇంకొకలా బ్రతకట్లేదు. నేను అలాగే బ్రతుకుతున్నప్పుడు నన్ను వాడెందుకు కాపాడడు? నా ధైర్యానికి కారణం వాడు, నేను ఇలా బ్రతకడానికి కారణం వాడు. వాడు ఉన్నాడని నేను నమ్మి నిలబడ్డాను. వాడు నన్ను అన్యాయం చేస్తాడా? వాడు నన్ను అన్యాయం చేయడు. ఈ ధైర్యం ఉన్నవాడే ఏ స్థానంలో కూర్చున్నా సరే ఆ స్థానానికి న్యాయం చేయగలడు. అందుకే భక్తి మౌఢ్యం కాదు, భక్తి ధర్మము. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. భక్తి పూజగదికి మాత్రమే పరిమితమైతే మౌఢ్యం. భక్తి ధర్మముగా విస్తరించినది పండినటువంటి భక్తి. అందుకే భక్తి వీరికి పనికొస్తుంది, వీరికి పనికిరాదు అని సిద్ధాంతం చేయకూడదు. అందరికీ భక్తి కావాలి. భక్తి అంటే ధర్మం. ఆ ధర్మం అందరి యందు పరిఢవిల్లిందనుకోండి, అదే అప్పుడు జీవితాలన్నీ శాంతియుతంగా ఉంటాయి. ఎవరి ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తించారనుకోండి, ఆశ్రమాన్ని బట్టి ధర్మం ఉంటుంది. ఒక బ్రహ్మచారి బ్రహ్మచారిలా బతుకుతున్నాడు, గృహస్థు గృహస్థులా బతుకుతున్నాడు, వానప్రస్థు వానప్రస్థులా బతుకుతున్నాడు, సన్యాసి సన్యాసిలా బ్రతుకుతున్నాడు. ఎవరు ఏ ధర్మాన్ని నిర్వర్తించాలో ఆ ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తిస్తున్నారు. సంఘర్షణలు ఎందుకుంటాయి? ఎందుకు గొడవలుంటాయి? ఎందుకు అంత రక్షకభట వ్యవస్థ అవసరం ఉంటుంది? ఉండదు. ఎప్పుడైతే ధర్మము లుప్తమైపోయిందో, మీరు ఎన్ని శాసనాలు పెట్టండి, ఎంత కష్టపడండి, ఏం చెయ్యండి, వ్యక్తులు శాంతిగా బ్రతుకుతారన్న హామీని ఇవ్వడం మాత్రం కష్టమైపోతుంది. నేను ధర్మాన్ని విడిచిపెట్టేయడానికి సిద్ధపడిపోయాను అనుకోండి, నన్ను మించిన పెను ప్రమాదం మీ దగ్గర ఇంకొకటి లేదు. నేను రాత్రి రైలు ఎక్కాను అనుకోండి, ఇది ఏదో ఏసీ 2 టైరో ఏసీ ఫస్ట్ క్లాస్లోనో వెళ్తున్నాను, క్యాబిన్లో ఉన్నానని తలుపులు రెండు దగ్గరికి వేసేసుకుని గడియ వేసేసి, ఓహో పెద్ద పందిరి పట్టు పంచం అంత బెర్త్ అని చెప్పి ఉన్నది నలుగురం, అందరూ పెద్ద పెద్ద అధికారులే అయ్యి ఉంటారని పడుకున్నాను. పోనీ ఇంకొకరు ఎందుకు ముగ్గురు పడుకున్నారు, నేను పడుకున్నాను. కానీ నాలో ఉంది దొంగ బుద్ధి. ఏసీ ఫస్ట్ క్లాస్లో ఎక్కి ప్రయాణం చేసేవాళ్ళంటే ఆ మాత్రం ఈ మాత్రం లేని వాళ్ళు కారు, మెళ్ళల్లో ఉండకుండా ఉండరు, వేళ్లకు ఉండకుండా ఉండరు. కాబట్టి ఎంత చక్కగా ఉంటుందో దొంగతనానికి తలుపు వేసేసి ఉంటుంది. కాబట్టి చడి చప్పుడు ఉండదు. రాత్రి ఒక్క రుమాలు ముగ్గురు ముగ్గులకి చూపిస్తే చాలు, ఎంతైనా దొరకచ్చు అని నేను ఎక్కాను అనుకోండి, వాళ్ళ ముగ్గురికి ఏం తెలుస్తుంది? ఇప్పుడు నా అంత ప్రమాదకారి ఎవరైనా ఉన్నాడా అక్కడ?
ధర్మాన్ని విడిచిపెట్టేయడం అన్నది ఎంత ప్రమాదానికి వెడుతుందో ఎవరూ చెప్పలేరు. అది ఎప్పుడు ప్రమాదాన్ని తెస్తుందో ఎవరూ చెప్పలేరు. ఎప్పుడు భద్రత కొంప ముంచేస్తుందో ఎవరూ చెప్పలేరు. అది ధర్మానికి కట్టుబడ్డవాడు అనుకోండి, వాడికి ఆకలిస్తోంది, తినడానికి లేదు, అడిగి తింటాడు. అయ్యా 2 రోజులు అయిపోయిందండి, చాలా ఆకలిస్తోంది, దయచేసి ఏమైనా కొద్దిగా పదార్థం పెట్టండి, కడుపు నింపుకుంటానని అడుగుతాడు తప్ప ధర్మాన్ని మాత్రం విడిచిపెట్టాడు. ధర్మం ఉందనుకోండి, అందరూ శాంతిగా ఉంటారు. అందుకే లోకంలో అన్నిటికన్నా మహోపకారం ఏది అంటే ధర్మ ప్రబోధమే. ఈ లోకంలో ఎందుకు మహాత్ములు కూడా తమలో తాము రమిస్తూ ఉండిపోగలిగినటువంటి పెద్దలు ఎందుకు ప్రవచనం చేస్తుంటారు అంటే ధర్మాన్ని లోకంలో నిలబెట్టడానికి. ఆ ధర్మం నిలబడడానికి వ్యాస వాల్మీకాది మహర్షులు ఇంత వాంగ్మయాన్ని ఇచ్చారు. ఆ ధర్మమే శాంతికి, ఆ ధర్మమే ఉన్నతికి, ఆ ధర్మమే మోక్షానికి, ఆ ధర్మమే కీర్తికి, ఆ ధర్మమే తాను తరించడానికి, ఆ ధర్మమే తన ముందున్న వాళ్ళు తరించడానికి, తన వెనక వాళ్ళు తరించడానికి, ఈశ్వరుని యొక్క అనుగ్రహానికి, దేశ కీర్తి ప్రతిష్టలకు కారణమవుతుంది. ఈ దేశం గొప్పతనం అంతా దేనివల్ల వచ్చింది? ఏదో పెద్ద పెద్ద ఐశ్వర్యవంతుల వలన కాదు. ఈ దేశానికి గొప్పతనం ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ పుట్టినటువంటి మహర్షులు త్యాగే నైకే అమృతత్వమానసు, దాచుకోవడం కాదు పంచిపెట్టేయడం వల్ల అమృతత్వాన్ని పొందుతాడని నిలబడిన మహర్షులున్నారే, వాళ్ళ పాద స్పర్శ చేత ఈ గడ్డకింత గొప్పతనం వచ్చింది. పిల్లలు పాడయ్యారు, పిల్లలు పాడయ్యారని ఎందుకు నింద చేస్తారు? మా చిన్నతనంలో పాట విందాము అంటే అప్పుడు విన్న పాట సినిమా పాట అయినా రోమాంచితం అయ్యేటట్టు ఉండేది. త్రివేణి సంగమ పవిత్ర భూమి, 4 వేదములు పుట్టిన భూమి, ఏదో ఆ గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి, భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు అన్న పాట వినపడితే మరునాడు స్కూల్కి వెళ్ళినప్పుడు జాతీయ పతాకం వంక చూస్తే ఆ పాట గుర్తొచ్చి నమస్కారం చెయ్యాలనిపించేది. ఒక సినిమాలో ఒక బడిపంతులు అన్న పేరుతో ఉన్నటువంటి ఒక నటుడి జీవితాన్ని చూస్తే ఒక స్కూల్ టీచర్స్ లైఫ్ అంటే ఇంత గొప్పగా ఉంటుంది, ఇంత ఉదాత్తంగా ఉంటుంది. అందుకే మహానుభావుడు బాలగంగాధర్ తిలక్ లాంటి వాళ్ళు నాకెందుకు ఆ పదవులు, మహామేధావుల్ని తయారు చెయ్యగలిగిన ఉపాధ్యాయుణ్ణి నేనన్నారు. అంత గొప్పగా ధర్మపోషణార్థమే ఏదైనా వచ్చేది. ధర్మాన్ని పాడు చేసేయడం లోకానికి సర్వనాశనాన్ని కల్పించడం. మనుష్యుని యొక్క ధర్మమునందు అనుష్ఠాన బలం పోతే ప్రకృతి యొక్క ధర్మము ఋతుధర్మములు పోతాయి. వర్షాకాలంలో వాన పడాలి, వసంత ఋతువులో వర్షం పడింది అనుకోండి, పంటకొచ్చినటువంటి పంట పొలాలు మునిగిపోతాయి. అంటే ఋతుధర్మం మారుతోంది. ఎందుకని? ఋతువుది తప్పు కాదు, తప్పు మనది. మనం ధర్మాన్ని వదిలిపెట్టాం. మనం ధర్మాన్ని వదిలిపెడితే ఋతుధర్మం మారుతుంది, ప్రకృతి యొక్క ఆగ్రహం అక్కడ ప్రారంభం అవుతుంది, భూమాత కదులుతుంది. ఎందుకు కదులుతుంది అని చెప్పిందంటే రామాయణంలో దిగ్గజములను ఉంటాయి. దిగ్గజములంటే అన్ని వైపులా మోస్తుంటాయి భూమిని ఏనుగులు. వాటికి చాలా తలకాయ ఇబ్బందిగా చికాకుగా అనిపిస్తుందట. దేనికి అంటే ధర్మ వ్యతిరేకంగా బతికే వాళ్ళ సంఖ్య పెరిగిపోతే భూమికి భారం. అప్పుడు ఆవిడ బాధపడితే ఏనుగులకి భారంగా ఉంటుంది. ఏమిటో పాపం ఈవిడిని ఇలా ఇబ్బంది పెడుతున్నాం ఇలా అంటుంది తల. ఆ ఏనుగు తల కదిపితే భూకంపం వచ్చిందని చెప్పారు వాల్మీకి మహర్షి. ధర్మమే ఆధారము సమస్త జీవన విధానమునకు, శాంతికి, అభ్యున్నతికి ధర్మము వినా వేరొకటి లేనే లేదు. అటువంటి ధర్మాన్ని ఎంతకాలం పట్టుకుంటామో అంతకాలం అభ్యున్నతి అన్న మాటకి అనుమానం లేదు. ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని రక్షించండి అంటే దాని అర్థం ప్రసంగాలు చెయ్యండి అని కాదు. పరోపదేశ వేళాయాం సర్వే వ్యాసపరాశరాహ. ఇంకోటికి చెప్పమంటే నాలాంటి వాడు ప్రతివాడు వ్యాసుడు వాల్మీకి. కానీ చెప్పిన దాంట్లో నువ్వు ఎంత అనుష్ఠానం చేస్తున్నావు అన్నప్పుడు నిష్పక్షపాతంగా నా గుండెల మీద చెయ్యేసుకుని నాకు నేను ఆలోచించుకుంటే, అవును నేను చెప్పిన దాంట్లో ధర్మాన్ని నేను పట్టుకుంటున్నాను, నేను అలా ధర్మాచరణం చేస్తున్నాను అన్న తృప్తితో నాకు బ్రతుకు ఉంటే అది నేను చేసిన కోటి ప్రసంగాల కన్నా గొప్పది. అందుకే అటువంటి మహాత్ముల యొక్క జననము చేత ఈ దేశానికి అంత పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఆశ్రమ ధర్మము అంటే మహానుభావుడు కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి 92 సంవత్సరాల వయస్సులో సన్యాసాశ్రమ ధర్మానికి వాహనం ఎక్కనని ముందు వెళ్ళిపోతున్న రిక్షా ని ఎడంచేత్తో పట్టుకుని కుడి చేత్తో కాషాయ దండాన్ని పట్టుకుని వదులుగా కట్టుకున్న బట్ట జారిపోతుందేమో అన్నట్టుగా ఆ నియమపాలనం వల్ల లోపల ప్రేగులు మడతలు పడిపోతే ఉరప్పంజలంలా శరీరం అయిపోతే విభూతి ఇలా పులుముకుని ఇంత కుంకంబొట్టు పెట్టుకుని సత్యదండం పట్టుకుని రిక్షా పట్టుకుని నడిచి వెళ్ళిపోతుంటే, మామూలుగా నడవలేక వెళ్ళిపోతుంటే ద్రవిడ దేశంలో అట్నుంచి వస్తున్న బస్సులాపి బస్సుల్లోంచి కిందకి దిగి చెప్పులిప్పి రహదారికి రెండు వైపులా నేల మీద పడుంటే మధ్యలోంచి మహాస్వామి రిక్షా పట్టుకుని వెళ్ళేవారు. అటువంటి ధర్మాత్ముడు కాబట్టే శరీరం విడిచిపెట్టేసిన తరువాత, వారు బ్రహ్మీభూతులైపోయిన తరువాత కూడా పైన చొక్కాతో కానీ బనీన్తో కానీ ఆయన శరీరాన్ని చూసిన వాడు కూడా లేడు. అంతే ధర్మాన్ని లోకం పాటించింది. ఎవడు ధర్మాన్ని పాటిస్తాడో వాడి యందు ఆ తేజస్సు నిలబడుతుంది. మీరు ఎంత గొప్ప సూట్ వేసుకుని లోటో షూ వేసుకుని ఒంటి మీద 50 లక్షల రూపాయల నగలు పెట్టుకున్న వాడి ఫోటో తీసుకొచ్చి అక్కడ పెట్టండి, అన్నీ విడిచిపెట్టి వదులుగా కాషాయాంబరం కట్టుకుని సత్యదండం పట్టుకుని బక్క చిక్కిపోయిన శరీరంతో ఆ విభూతి రేఖలు బొట్టు పెట్టుకున్న మహాస్వామి వారి ఫోటో పెట్టండి. మీకు ఎవరి ఫోటో చూసేటప్పటికి మనసులో శాంతి కలుగుతుంది. ఆయన ఫోటో చూస్తే. ధర్మాన్ని పట్టుకున్నవాడు ఎక్కడ ఉన్నాడో అక్కడ శాంతి ఉంటుంది. నేను ప్రత్యక్షంగా చూశాను నా జీవితంలో. ధర్మాచరణ చేసే వాళ్ళ ఇంటికి ఉగ్ర స్వభావం ఉన్న వాళ్ళు వెళ్ళినా సరే వాళ్ళు తెలియకుండా ఓ మాట అంటారు, అయ్యా ఏమిటో ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందండి అంటారు. మీరు చూడండి, ఒక్కొక్క ధర్మాత్ముడు బ్రతికినటువంటి ఇల్లు దేవాలయమై బారులు తీరుతారు ఆయన్ని చూడ్డానికి. ఆయన ఉన్నందుకు ఆయన తిరిగినందుకు అటువంటి ప్రకంపనలు ఉంటాయి ఆ ఇంటికి. అక్కడికి వెళ్ళేటప్పటికి మీకు తెలియకుండా ఏదో మనశ్శాంతి ఉంటుంది. ఆయన మాట్లాడితే మనశ్శాంతి, ఆయన దగ్గర కూర్చుంటే మనశ్శాంతి. మళ్ళీ ఆయన వెళ్ళిపోయాడు అనుకోండి, మీకు అబ్బా చాలు సంతోషంగా గడిపాను ఆయనతో గంట అనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడు కలుద్దామా అనిపిస్తుంది. ఒకప్పుడు మహా ఉన్మాది అయినటువంటి వ్యక్తి ఒక క్షణం ఆయన పడుకోడు కూడా. స్లీపింగ్ పిల్స్ అంతకన్నా వేస్తే చచ్చిపోతాడు మనిషి. అన్ని స్లీపింగ్ పిల్స్ వేసినా పడుకునేవాడు కాదు, అసలు ఊగిపోతుండేవాడు, అంత ఉన్మాదం. ఆయన్ని అరుణాచలం తీసుకొచ్చారు రమణ మహర్షికి చూపిద్దామని. అతన్ని 10 మంది కలిపి కాళ్ళు చేతులు పట్టుకుని రమణ మహర్షి ఆశ్రమంలోకి తీసుకెళ్లారు. భగవానులు సోఫాలో ఇలా పడుకుని ఉన్నారు. ఆ గడప దాటించి లోపలికి తీసుకెళ్లారు. ఊగిపోతున్నాడు, ఆయనేం కదలలేదు. లోపల ధ్యానంలో ఉన్న వాళ్ళందరికీ భంగం అయిపోయింది. ఇలాగే చూస్తున్నారు ఆయన. ఆ లోపలికొచ్చిన వ్యక్తి ఊగిపోతూ ఇలా చూశాడు రమణల వంక. ఆయన ఇలా చూశారు, అంతే. ఒక్కసారి నీరసపడిపోయిన వాళ్ళ కూర్చున్నాడు. కూర్చుని అప్రయత్నంగా రెండు చేతులు ఎత్తి ఇలా నమస్కారం చేస్తూ ఆయన వంక చూస్తూ అలా కూర్చున్నాడు. ఆ తర్వాత తీసుకొచ్చిన వాళ్ళు తెల్లబోయారు, వీడు పుట్టిలా ఎప్పుడూ కూర్చోలేదు. తర్వాత అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి కారెక్కించారు. కారెక్కించే వరకు కూడా ప్రశాంతంగా ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ప్రారంభమైంది. ఇది దేశం సాధించిన గొప్ప విశేషం. ధర్మాన్ని పట్టుకున్న వాడి విషయంలో పుట్టుకతో శత్రుత్వం ఉన్న ప్రాణులు మిత్రులైపోతాయి వాళ్ళు ఉన్న చోట. శృంగేరిలో శంకరుల పీఠం ఎందుకు పెట్టారండి? పాము కనపడితే కప్ప మింగేస్తుంది. మంచి మండు వేసవిలో కప్ప ఎగరలేక నేల కాలిపోతుంటే అక్కడ నిలబడితే నాగుపాము వచ్చి పడగ పట్టి సేద తీర్చింది. శంకరుడు దివ్య దృష్టితో ఆలోచించారు, ఎందుకు పరస్పర విరుద్ధ స్వభావం ఉన్న ప్రాణులు ఒకదాన్నొకటి రక్షించుకుంటున్నాయని. ఓ ఋష్యశృంగుడు త్రేతాయుగంలో ఇక్కడ తిరిగాడు, ఇప్పటికీ ఆ ప్రకంపనలు ఉన్నాయి. అంతే, అక్కడ పెట్టారు సరస్వతీదేవిని తీసుకెళ్ళి శృంగేరి పీఠం పెట్టారు. అక్కడ వరకు ఎందుకండి, భగవాన్ రమణుల ఆశ్రమంలో నా కళ్ళతో నేను ఎన్నో మాటలు చూశాను. పాము పడగ విప్పి ఆడుకుంటూ ఉంటుంది, పక్కన నెమలి మెడ పైకెత్తి క్రాంఖణం చేస్తుంది. ఈ నెమలి పాముని చెనకదు, పాము నెమలిని చెనకదు.
నేను భీమునిపట్నంలో సౌరీస్ ఆవిడ శరీరంతో ఉన్న రోజుల్లో ఆవిడ ఆశ్రమానికి వెళ్ళా. చిన్ని చిన్ని పిల్లి పిల్లలు, పక్కన పెద్ద పెద్ద కుక్కలు, కోడి పిల్లలు, కుక్కలు, ఇవన్నీ కూడా కలిసి తిరుగుతూ ఉండేవి. ఆవిడ నీళ్ళు ఎక్కడో పడుతున్నటువంటి చప్పుడు వస్తున్నటువంటి శబ్దం ఇచ్చేటటువంటి ఒక క్యాసెట్ పెట్టుకుని ధ్యానంలో ఉండేవారు ఆవిడ. ఆవిడ యొక్క తపో తరంగాలకి ఆశ్రమంలో విరుద్ధ స్వభావం ఉన్న ప్రాణులు ప్రశాంతత పొందేవి. ఒక్క ధర్మాత్ముడు శరీరంతో ఉండి వెళ్ళిపోతేనే అంత శాంతి ఉంటే, అందరం ధర్మాన్ని పట్టుకుంటే దేశం ఎలా ఉంటుంది? ధర్మమే జాతికి రక్ష. ఈశ్వరుడు మనని అనుగ్రహించాలని ఆ పార్వతీ పరమేశ్వరుల పాదారవిందములకు సాంజలిబద్ధకంగా నా శిరసు తాటించి నమస్కరిస్తూ స్వస్తి.